చంద్రబాబు నాయుడు గారు అంటే పరిశ్రమలకి ప్రోత్సాహానికి ఒక బ్రాండ్ అంబాసిడర్ అధ్యక్ష. అలాగే పరిశ్రమలు తరిమేయడంలో బ్రాండ్ అంబాసిడర్ జగన్ అధ్యక్ష. చూసి గత ప్రభుత్వంలో అమర్రాజా బ్యాటరీస్ లాంటి వాళ్ళని తరిమేస్తే 10 లక్షల ఉద్యోగాలు తెలంగాణకి వెళ్ళినాయి అధ్యక్ష. అట్లాగే లూలు పరిశ్రమలు, ఎన్నో పరిశ్రమలు ఎందుకు పారిపోయినాయి అధ్యక్ష? వారికి కావాల్సింది లంచాలు, వారికి కావాల్సింది కిక్ బ్యాక్లు. ఉన్న పరిశ్రమలు ఒత్తిడి చేశారు, బెదిరింపులు చేశారు. అందుకే కొన్ని పరిశ్రమలు పారిపోయినాయి. కంపెనీలు వచ్చి పెడతామంటే మీరు ఎంత ఇస్తారని అడుగుతారు, మాకు ఎంత వాటా ఇస్తామని అడుగుతారు. దీనివలన వచ్చే పరిశ్రమలు ఆగిపోయినాయి, ఉన్న పరిశ్రమలు పారిపోయినాయి. ఆ విధంగా మాకేం వస్తుంది, లక్షల కోట్ల ఆదాయం అని ఆలోచించారు తప్ప యువతకి ఏం చేద్దాం, ఈ రాష్ట్రానికి ఏం చేద్దామని గత ప్రభుత్వం ఆలోచించకపోవటం చాలా దురదృష్టం, బాధాకరం అధ్యక్ష. యువత రోడ్డు మీద పడ్డారు అధ్యక్ష. గత 5 సంవత్సరాలు డిఎస్సి ఉద్యోగాలు ఇస్తామని, ప్రతి సంవత్సరం ఇస్తామని ఒక్క సంవత్సరం కూడా ఇవ్వలేదు. 5 ఏళ్లలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు అధ్యక్ష. మరి ఈ రోజు లోకేష్ గారు 16,347 టీచర్ ఉద్యోగాలు ఇవ్వడం ఈ రోజు ఒక చరిత్ర అధ్యక్ష. ఆ విధంగా ఉపాధి కల్పించారు.